ప్రభుత్వ పథకాలకు నిధుల విడుదల విషయంలో ఈసీ వైఖరిని ysrcongressParty తప్పుపడుతోంది. 2019 ఎన్నికల సమయంలో ఒకలా, ఇప్పుడు మరోలా ఈసీ వైఖరి ఉందని అధికార పార్టీ ఆరోపిస్తోంది. 2019 ఎన్నికల సమయంలో ఏప్రిల్ 3న అప్పట్లో Chandrababu నాయుడు ఓట్లు వేయించుకోవడం కోసమే తెచ్చిన పసుపు కుంకుమ పథకం అమలుకు ఈసీ అప్పట్లో అనుమతి ఇచ్చింది. అప్పటికే 1, 2 విడతల్లో పసుపు కుంకుమ నిధులు విడుదల చేశారు కాబట్టి ఎన్నికల కోడ్ ఆధారంగా మూడో విడత నిధుల విడుదలని అడ్డుకోలేమంటూ అప్పట్లో ఈసీ వ్యాఖ్యానించింది, స్పష్టం చేసింది. దాంతో Chandrababu నాయుడు తీరా ఎన్నికల సమయంలో మహిళల ఖాతాలో నేరుగా డబ్బులు జమ చేసేందుకు పసుపు కుంకుమ పథకం ద్వారా అవకాశం ఏర్పడింది. అయితే ఈసారి మాత్రం ఈసీ వైఖరి అందుకు భిన్నంగా ఉంది. ఎన్నికల కోడ్ రావడానికి ముందే పలు పథకాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కారు. దాదాపు 70% మంది లబ్ధిదారుల ఖాతాలో నిధులు కూడా జమ అయ్యాయి. మిగిలిన 30% మంది ఖాతాలో నిధులు జమ అవుతున్న సమయంలోనే కోడ్ వచ్చింది. కోడ్ వచ్చిన వెంటనే ఆ నిధుల విడుదలకు ఈసీ బ్రేక్ వేసింది. ప్రభుత్వం పలుమార్లు లేఖ రాసింది. ఇవి ఎప్పటి నుంచో అమలవుతున్న పథకాలు. పైగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఎన్నికల కోడ్ రావడానికి ముందే బటన్ నొక్కారు కాబట్టి ఇది నిరంతరం జరుగుతున్న ప్రక్రియ. 30% మంది వరకు దాదాపు లబ్ధిదారుల ఖాతాలో ఇంకా డబ్బులు పడాల్సి ఉంది. కాబట్టి ఈ సమయంలో అడ్డుకోవద్దు, నిధులు కూడా సిద్ధంగా ఉన్నాయి కాబట్టి అనుమతి ఇవ్వండి అంటూ పలుమార్లు ఈసీకి లేఖ రాసింది. లేఖలపై స్పందించకుండా ఉన్న ఈసీ ఇప్పుడు అందుకు నిరాకరించింది. ఎన్నికల కోడ్ పూర్తయ్యే వరకు, ఎన్నికలు పూర్తయ్యే వరకు నిధుల విడుదల చేయవద్దని ఆదేశించింది. దీని కారణంగా వైఎస్ఆర్ ఆసరా, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాలకు నిధుల విడుదలకు బ్రేక్ పడింది. దాంతోపాటు రైతులకు, పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సి ఉంది. ఆ పథకానికి కూడా ఈసీ బ్రేక్ వేసింది. దీని కారణంగా ఇక ఎన్నికలు ముగిసే వరకు లబ్ధిదారుల ఖాతాల్లో ప్రభుత్వం నిధులు జమ చేయడం అన్నది ఇక సాధ్యం కాకపోవచ్చు. దీన్ని ysrcongressParty ప్రశ్నిస్తోంది. 2019లో కేవలం ఓట్లు వేయించుకోవడానికి మాత్రమే అప్పటికప్పుడు Chandrababu నాయుడు తెచ్చిన పసుపు కుంకుమ పథకానికి మూడో విడత నిధులకు ఈసీ అనుమతి ఇచ్చింది. అందుకు మాత్రం కోడ్ అడ్డంకి కాదు అని చెప్పింది. కానీ గత 5 ఏళ్లుగా అమలవుతున్న ఈ పథకాలకు మాత్రం నిధులు విడుదల చేయకుండా ఇప్పుడు ఈసీ అడ్డుకుంది. ఇది పూర్తిగా ద్వంద్వ వైఖరిని ysrcongressParty ఆరోపిస్తోంది.